తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Adipurush మూవీ ఎన్ని భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకు లేనంతగా కని విని ఎరుగని భారీ క్రేజ్తో Adipurush ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందుకు కారణం ప్రభాస్కి ఉన్న పాన్ ఇండియా స్టార్డమ్ ఒకటైతే, రామాయణం బ్యాక్డ్రాప్ కావడం మరో మేజర్ రీజన్. అవును, మొదట్లో టీజర్ దెబ్బకు ఈ సినిమాకు భారీ స్థాయిలో నెగిటివిటీ వచ్చిన విషయం తెలిసిందే. కానీ రిలీజ్ డేట్ దగ్గర పడే కొద్దీ నెగిటివిటీ తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ క్రమంగా పెరుగుతూ వచ్చాయి. ముఖ్యంగా ట్రైలర్ విడుదలయ్యాక ప్రేక్షకుల నుంచి యునానిమస్ రెస్పాన్స్ వచ్చింది. ఇక అప్పటి నుంచి లెక్కలన్నీ మారిపోయాయి. జై శ్రీరామ్ అంటూ థియేటర్లపై దండయాత్ర చేసేందుకు ఇండియన్ ఆడియన్స్ సిద్ధమైపోయారు. ఈ రేంజ్ రెస్పాన్స్ చూసి బాక్సాఫీస్ వద్ద Adipurush ఊచకోత కోయడం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. గత సినిమాల రికార్డులను బద్దలు కొడుతూ సరికొత్త బెంచ్ మార్క్లను ఈ Adipurush సృష్టిస్తుందని భావించారు. 1000 కోట్లు, 1500 కోట్ల మార్కులను దాటుకుంటూ 2000 కోట్ల క్లబ్లోకి చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదని లెక్కలు వేసుకున్నారు. తీరా సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే ఆ లెక్కలన్నీ తారుమారు అయిపోయాయి. 2000 కోట్ల మార్కుని కాదు కదా, కనీసం 1000 కోట్లైనా ఈ సినిమా కలెక్ట్ చేస్తుందన్న నమ్మకాలు లేవని ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. తొలి రోజు అన్ని వర్గాల నుంచి నెగిటివ్ టాక్ రావడమే ఇందుకు ప్రధాన కారణం. గ్రాఫిక్స్ చాలా దారుణంగా బెడిసి కొట్టడంతో ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి నెగిటివ్ టాక్ మూటగట్టుకుంది. మనం టీవీల్లో చూసే కార్టూన్స్ కన్నా చాలా చండాలంగా గ్రాఫిక్స్ ఉందని, మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ పేరు చెప్పి డైరెక్టర్ ఓం రౌత్ కార్టూన్ సినిమా తీశాడంటూ పెదవి విరిచారు. ఈ విధంగా వచ్చిన నెగిటివ్ టాక్ Adipurush బాక్సాఫీస్పై ఎఫెక్ట్ చూపిస్తోంది. ఇందుకు తొలి రోజు వచ్చిన వసూళ్లే ప్రత్యక్ష సాక్ష్యం. రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు ఈ Adipurush వరల్డ్ వైడ్గా 140 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రాబట్టిందని సమాచారం. నిజానికి రిలీజ్కి ముందు ఈ సినిమాపై నెలకొన్న అంచనాలు, రిలీజ్ చేసిన థియేటర్ల కౌంట్ చూసి మొదటి రోజు RRR సాధించిన 225 కోట్ల గ్రాస్ కంటే ఎక్కువ వసూళ్లు కొల్లగొట్టొచ్చని భావించారు. అంటే 230 నుండి 250 కోట్ల మధ్య గ్రాస్ కలెక్షన్లు కలెక్ట్ చేయొచ్చని అంచనా వేశారు. కానీ ఈ సినిమా 140+ గ్రాస్ వసూళ్లకే పరిమితం అయ్యింది. ఇది నిజంగా షాకింగ్ రిపోర్టేనని చెప్పుకోవాలి. తొలి రోజే ఇలా ఉంటే నెగిటివ్ టాక్ దెబ్బకు ఇతర రోజుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి.
చెత్త గ్రాఫిక్స్ కారణంగా ఈ సినిమాకు అన్ని చోట్ల నుంచి నెగిటివ్ టాక్ వచ్చింది కాబట్టి రెండో రోజు నుంచి వసూళ్లు డ్రాస్టిక్గా పడిపోవచ్చని అంటున్నారు. ఫస్ట్ వీకెండ్లో ఈ సినిమా వసూళ్లు బాగానే నమోదవ్వచ్చు, కానీ వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టాక అసలు కష్టాలు మొదలవుతాయని చెప్తున్నారు. చూస్తుంటే ఈ సినిమా తన టోటల్ రన్లో 1000 కోట్ల మార్క్ని అందుకోవడం గగనమేనని ట్రేడ్ నిపుణులు పేర్కొంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే ఇది 600 కోట్ల వరకు లాగేస్తుందని, అంతకు మించి ఎక్కువ వసూళ్లు కలెక్ట్ చేయకపోవచ్చని అంచనా వేస్తున్నారు. అంటే RRR కంటే సగం వసూళ్లతోనే ఈ adipurush తట్టాబుట్టా సర్దేయొచ్చని భావిస్తున్నారు. మరి టోటల్ రన్లో ఈ సినిమా ఎంతవరకు వసూళ్లు నమోదు చేస్తుందో చూడాలి.
అయిపోయి.